మన ఇంట్లో చిన్నపాటి బర్త్డే పార్టీ అయినా లేదంటే చాయ్ టైంలో టైంపాస్కు తినడానికైనా చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ శనగపప్పు పల్లి మిక్చర్ కరకరలాడుతూ కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఖచ్చితంగా మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి. ముందుగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK SARITHA COOKS. ముందుగా దీన్ని తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ 2 కప్పుల వరకు శనగపప్పు తీసుకున్నా అండి. శనగపప్పు వెయిట్ వచ్చేసి పావు కేజీ అన్నమాట. పావు కేజీ అంటే 250 గ్రాములు. పప్పుని ఒక 4-5 సార్లు చక్కగా కడగాలండి. ఇలా కడిగిన పప్పుని ఒక 6-7 గంటల వరకు బాగా నాననివ్వాలి. లేదంటే ఒక రాత్రికి మొత్తం ఇలా వదిలేసినామంటే పప్పు చక్కగా నానుతుందండి. నేనైతే ఇక్కడ నైట్ మొత్తం నానబెట్టి తీసుకున్నా అండి. చూడండి, ఇక్కడ పప్పు బాగా నానింది కదా, ఇలా నానితే సరిపోతుంది. ఇప్పుడు పప్పులో ఉన్న నీళ్లు వంపేసి పప్పుని ఒక 4-5 సార్లు చక్కగా కడిగి తీసుకోవాలి. మనం రాత్రంతా నానబెట్టినాం కదండి, అందుకోసమని ఒక 4-5 సార్లు పప్పుని చక్కగా కడిగి తీసుకోవాలి. ఇక్కడ చూడండి, మనం పప్పులో నీళ్లు వేస్తే ఇలా తెల్లగా రావాలన్నమాట. నీళ్లు ఇలా తెల్లగా అయ్యేంత వరకు పప్పుని బాగా కడిగి తీసుకోండి. బాగా కడిగిన పప్పుని వేరొక గిన్నెలోకి తీసుకోండి. నీళ్లు లేకుండా చక్కగా వడగట్టుకోండి. నీళ్లు లేకుండా వడగట్టిన పప్పుని ఒక కాటన్ క్లాత్ పైన వేసి ఒక గంట అర్ధగంట పాటు నీడలో ఆరనివ్వండి. లేదంటే ఫ్యాన్ కిందైనా ఒక అర్ధగంట పాటు పెట్టుకుంటే సరిపోతుందండి. పప్పుకు పదన లేకుండా చూసుకోవాలి. మనం చేతితో పప్పుని తాకినామంటే మన చేతికి నీళ్ల పదన అంటకుండా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ పొడి పొడిగా ఆరింది కదా పప్పు అయితే. ఇప్పుడు మనము కడాయి పొయ్యి మీద పెట్టి కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడేంత నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యేలోపు ఒక గిన్నెలోకి 1 టీ స్పూను ఉప్పు వేసి కొంచెమని నీళ్లు వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇక్కడ చూడండి, నూనె మరీ వేడిగా కాకుండా ఇలా వేడైతే సరిపోతుంది. నూనె మరీ వేడిగా ఉంటే పప్పు వేగదండి సరిగ్గా, అందుకోసమని ఎక్కువ వేడి లేకుండా చూసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పప్పుని నూనెలో వేసి బాగా కలుపుతూ చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. పప్పు వేగుతూ ఉన్నప్పుడు మనం ముందుగా ఉప్పు నీళ్లు కలిపి పెట్టుకున్నాం కదా, ఒక 2 టీ స్పూన్ల వరకు ఉప్పు నీళ్ళని తీసుకొని పప్పులో వేసి మరలా బాగా కలుపుతూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉప్పు నీళ్లు వేసి పప్పుని వేపడం వల్ల పప్పు మంచి టేస్టీగా ఉంటుందండి. అందుకోసమని ఉప్పు నీళ్లు వేసి పప్పుని చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకు పప్పు బాగా వేగినట్టుగా ఎలా తెలుస్తుంది అంటే, ఇక్కడ చూడండి, పప్పు బాగా పైకి తేలుతుంది కదా వేగుతూ ఉంటే. వేగిన పప్పు వేగినట్టుగా పైకి వస్తుందండి. ఇలా పైకి వస్తుంది అంటే పప్పు బాగా వేగినట్టు. ఇలా పైకి వచ్చిన తర్వాత మనం పప్పుని కలుపుతూ ఉంటే మనకు వేగినట్టుగా సౌండ్ వస్తుందండి. సౌండ్ వచ్చినా కానీ చక్కగా పప్పు వేగినట్టు అన్నమాట. పప్పు పైకి వచ్చి సౌండ్ వస్తే సరిపోతుంది. పప్పుని మనము వేరొక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత సేమ్ ఇలాగే మిగతా పప్పుని ఇంకా డీప్ ఫ్రై చేసి గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి.
అలాగే ఇదే నూనెలోకి ఒక కప్పు వరకు పల్లీలు తీసుకోవాలి. పల్లీలు పగిలి మంచి కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక కప్పు కళ్యామాకు తీసుకొని కళ్యామాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొంచెమన్ని ఎల్లిపాయలని ఇలా కచ్చా పచ్చగా నల్లగొట్టి తీసుకోవాలి. నేను ఇక్కడ పొట్టు తీసి తీసుకుంటున్నా అండి. మీరు కావాలంటే పొట్టు తీయకుండానైనా నల్లగొట్టి వేపుకోవచ్చు. ఎందుకంటే ఎల్లిపాయ లోపల నల్లగా ఉంటుంది కదండి, అది ఆరోగ్యానికి అంత మంచిది కాదన్నమాట. అందుకోసమని పొట్టు తీసి శుభ్రం చేసి వేసుకున్నామంటే సరిపోతుంది. ఎల్లిపాయలు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. మనం ఇప్పుడు ఫ్రై చేసిన దినుసులన్నీ వేసి ఒకసారి మొత్తం అంతా చక్కగా కలుపుకోవాలి. కళ్యామాకు మాత్రం ఇలా నలుపుతూ చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలాగా కలిపిన తర్వాత వేరొక గిన్నె తీసుకొని మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. నేను ఇక్కడ 2 టీ స్పూన్ల వరకు కారం తీసుకుంటున్నా అండి. ఒక పావు టీ స్పూన్ పసుపు, మీరు తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూను మిరియాల పొడి తీసుకుంటున్నా అండి. తర్వాత ఇక్కడ ఒక పావు టీ స్పూను కసూరి మేతి వేసుకుంటున్నా. మీరు కావాలంటే చాట్ మసాలా వేసుకోవచ్చు, లేదంటే ఆమ్చూర్ పొడి ఉంటుంది కదండి, అదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మొత్తం కలిసేంత వరకు చక్కగా కలిపి తీసుకోవాలి. ఇలా కలిపిన మసాలాని మనం కలిపి పెట్టిన పప్పులో వేసి మరొక్కసారి బాగా కలిసేంత వరకు చక్కగా కలిపి తీసుకుంటే సరిపోతుంది. ముందుగా చెప్పినట్టుగా చిన్నపాటి బర్త్డే పార్టీకైనా లేదంటే చాయ్ టైంలో పిల్లలకి ఇవ్వడానికైనా మనం తినడానికైనా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.